రాష్ట్ర ప్రభుత్వం గురుకుల విద్యా సంస్థలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తోంది. ఏటా వేలాది కోట్లు ఖర్చు చేస్తూ గురుకులాల్లో కార్పొరేట్ స్థాయి విద్యను పేద పిల్లలకు విద్యతో పాటు నాణ్యమైన భోజనం, వసతి కల్పించేలా చర్యలు చేపడుతున్నారు. గురుకుల విద్యార్థులకు మెరుగైన విద్యను అందించాలన్న ప్రభుత్వ లక్ష్యం నీరుగారిపోతోంది. గురుకులాల్లో విద్యార్థులు అవస్థలు పడుతూ విద్యను కొనసాగించాల్సిన దుస్థితి ఏర్పడుతోంది. అధికారుల పర్యవేక్షణ లోపంతో ఆయా గురుకులాల్లో ప్రిన్సిపాళ్లు, అధ్యాపకులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ విద్యార్థుల జీవితాలతో ఆటలాడుతున్నారు. గురుకుల విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం అందించాల్సి ఉండగా ఆ మెనూ పాటిస్తున్న దాఖలాలు స్థానికంగా కనిపించడం లేదు. ఇష్టం వచ్చింది పెడతాం, పెట్టిందే తినాలని విద్యార్థులపై కొంతమంది ఉపాధ్యాయులు జులుం ప్రదర్శిస్తున్నట్లు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీలోని బాలికల గురుకులంలోనూ ఇదే పరిస్థితి నెలకొని ఉంది. ఈ గురుకులంలో 1050 మంది విద్యార్థులను విద్యను అభ్యసిస్తున్నారు. ఈ గురుకులంలో విద్యా సంగతి దేవుడికి ఎరగగా విద్యార్థులకు అవసరమైన సరైన మౌలిక వసతులు కూడా లేవన్న ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. దీనికి తోడు చాలీ చాలని ఆహారం అందిస్తుండటంతో విద్యార్థులు అర్ధాకలితో అలమటించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలోనే ఆదివారం విద్యార్థులకు మెనూ ప్రకారం చికెన్తో కూడిన భోజనాన్ని అందించాల్సింది ఉంది. అయితే గురుకులంలో 1050 మంది విద్యార్థులు ఉండగా కేవలం 20 కేజీలతో వారికి భోజనాన్ని అందించేలా ప్రిన్సిపాల్ వ్యవహరించిన తీరుపై తల్లిదండ్రులతో పాటు స్థానిక ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు గురుకుల ఆవరణంలో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా మారి ఉండడంతో విద్యార్థులు అనారోగ్యం బారిన పడుతున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఏబీవీపీ జిల్లా కన్వీనర్ సన్నీ గురుకులానికి చేరుకొని విద్యార్థులకు అందిస్తున్న ఆహారంతో పాటు పారిశుద్ధ్యంపై ప్రిన్సిపాల్ను ప్రశ్నించగా ఆమె పొంతనలేని సమాధానాలు చెబుతూ దాటవేస్తూ వచ్చారు. 1050 మంది విద్యార్థులకు కేవలం 20 కేజీల చికెన్ ఎలా సరిపోతుందని అడిగితే కుంటి సాకులు చెబుతూ పొంతనలేని సమాధానాలు చెప్పారు. ఎవరైనా విద్యార్థులు తాము పడుతున్న ఇబ్బందులు తెలియజేసేందుకు ప్రయత్నిస్తే వారిని భయభ్రాంతులకు గురిచేస్తున్న పరిస్థితి ఈ గురుకులంలో నెలకొని ఉంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి గురుకులంలో జరుగుతున్న తీరుపై చర్యలు చేపట్టి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడంతో పాటు గురుకులంలో నెలకొన్న అధ్వాన్న పరిస్థితులపై ప్రత్యేక దృష్టి సారించాలని విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఎక్కడికి చికెన్? మేడం తెమ్మన్నారా? ఎంతది?
20.
చెప్పండి.
20 కిలోలు.
ఈరోజు 20 కిలోలు చెప్పారు ఆదివారం.
ఈరోజు రెసిడెన్షియల్లో జరుగుతున్నది చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఒక రకంగా తక్కువ తినండి, ఎక్కువ చదవండి అనే ధోరణి, అనే సంస్కృతి ఈ సూళ్ళూరుపేట రెసిడెన్షియల్లో ఉండడం నిజంగా చాలా బాధాకరం. 1000 మందికి గాను దగ్గర దగ్గరగా 18 కేజీలు, 19 కేజీలు చికెన్ మాత్రమే పెట్టి విద్యార్థులకు హక్కు ఏదైతే ఉందో, ఆహారం హక్కు ఏదైతే ఉందో ఆ హక్కుని అణిచివేస్తున్న పరిస్థితి ఈ యొక్క రెసిడెన్షియల్లో ఉంది. ఇదేందని అడుగుతున్న ప్రిన్సిపల్ గారు మాత్రం ఏది పడితే అది మాట్లాడుతూ ఆ తలా తోక లేని మాటలు మాట్లాడుతున్న పరిస్థితి వైనం ఈ యొక్క రెసిడెన్షియల్లో ఉంది. ఇలాగే కానీ కంటిన్యూ అయితే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ చూస్తూ ఊరుకోదు, ఖచ్చితంగా ఉద్యమం చేస్తుందని చెప్పి ఈ యొక్క రెసిడెన్షియల్ యొక్క అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ అధికారులు తక్షణమే ఈ యొక్క సమస్యను రెక్టిఫై చేయాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. లేకపోతే ఉద్యమం తీవ్రతరం చేస్తాం, ఉద్యమం మొదలు పెడతామని చెప్పి అఖిల భారత విద్యార్థి పరిషత్ ఈ యొక్క అధికారుల్ని హెచ్చరిస్తా ఉంది. సన్నీ, ఏబీవీపీ తిరుపతి జిల్లా కన్వీనర్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.